అందుబాటులో ఉండే మీ జవాజి సీనన్న మీకు అందుబాటులో ఉంటాడు కాబట్టి అతి భారీ మెజార్టీతో గెలిపించారు. అలాగే మన బొట్ల ప్రసాద్ అన్న మన మల్యాల గ్రామ పంచాయతీ సర్పంచ్గా నిలబడుతున్నాడు కాబట్టి మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేసి, అలాగే వార్డు మెంబర్ గుర్తు సిలిండర్కు వేసి అతి భారీ మెజార్టీతో గెలిపించగలరని నా అక్క చెల్లెళ్లకు విన్నవించుకుంటున్నాను. మన ఆరో వార్డుకు మీ జవాజి సీనన్న మన ఆరో వార్డు మెంబర్గా నిలబడుతున్నాడు కాబట్టి మీరు అక్కా చెల్లెళ్ళు మీకు నిత్యం అందుబాటులో ఉండే మీ జవాజి సీనన్న మీకు అందుబాటులో ఉంటాడు కాబట్టి అతి భారీ మెజార్టీతో గెలిపించారు. అలాగే మన బొట్ల ప్రసాద్ అన్న మన మల్యాల గ్రామ పంచాయతీ సర్పంచ్గా నిలబడుతున్నాడు కాబట్టి మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేసి, అలాగే వార్డు మెంబర్ గుర్తు సిలిండర్కి వేసి అతి భారీ మెజార్టీతో గెలిపించగలరని నా అక్కా చెల్లెళ్లకు విన్నవించుకుంటున్నాను. సీనన్న మన ఆరో వార్డు మెంబర్గా నిలబడుతున్నాడు కాబట్టి మీరు అక్కా చెల్లెళ్ళు మీకు నిత్యం అందుబాటులో ఉండే మీ జవాజి సీనన్న మీకు అందుబాటులో ఉంటాడు కాబట్టి అతి భారీ మెజార్టీతో గెలిపించారు. అలాగే మన బొట్ల ప్రసాద్ అన్న మన మల్యాల గ్రామ పంచాయతీ సర్పంచ్గా నిలబడుతున్నాడు కాబట్టి మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేసి, అలాగే వార్డు మెంబర్ గుర్తు సిలిండర్కు వేసి అతి భారీ మెజార్టీతో గెలిపించగలరని నా అక్కా చెల్లెళ్లకు విన్నవించుకుంటున్నాను.